డికే శివకుమార్ నివాసానికి వెళ్లిన సీఎం సిద్దరామయ్య నాయకత్వ పూర్వ నేపథ్యంలో ప్రాధాన్యం సంతరించుకున్న భేటీ తెలంగాణలో మరో గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ పన్నెండు మంది విద్యార్థులకు అస్వస్థత ఒకరి పరిస్థితి విషమం బంగాళాఖాతంలో భూకంపం రిక్టర్ పై నాలుగు పాయింట్ రెండుగా నమోదైన తీవ్రత తీవ్ర వాయుగుండంగా మారిన దిత్వా తుఫాను చెన్నై సమీపంలో తీరానికి సమాంతరంగా ప్రయాణం కర్ణాటక రాజకీయాల్లో నెలకొన్న నాయకత్వ పోరు ఊహాగానాల మధ్య ముఖ్యమంత్రి సిద్ధారామయ్య ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ మధ్య భేటీ కీలకంగా జరిగింది మంగళవారం ఉదయం బెంగళూరులోని నగర్లో ఉన్న డికే శివకుమార్ నివాసానికి వెళ్లిన సిద్ధరామయ్య అల్పాహారం విందుకు హాజరయ్యారు శివకుమార్ ఆయన సోదరుడు మాజీ ఎంపీ డికే సురేష్ సిద్ధరామయ్యకు సాదరంగా స్వాగతం పలికారు పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు వారంలో వీరిద్దరూ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొనడం ఇది రెండవసారి పార్టీలో ఐక్యతను చాటి చెప్పేందుకే ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి బెళగావిలో అసెంబ్లీ శీతాకాల సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యం ఏర్పడింది సీఎం పర్యటన సందర్భంగా శివకుమార్ ఇంటి పరిసరాల్లో పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశారు సిద్దరామయ్యకు అత్యంత ఇష్టమైన నాటుకోడి వంటకాలను ఇవిందులో ప్రత్యేకంగా సిద్ధం చేసినట్లు శివకుమార్ ముందే వెల్లడించారు కర్ణాటక ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు మేమిద్దరం కలిసిగట్టుగా కృషి చేస్తామని ఆయన సోమవారం ట్వీట్ చేశారు సీఎం పదవి కోసం ఇద్దరు నేతల మధ్య పోటీ ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నప్పటికీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని ఇరువురు నేతలు ఇదివరకే స్పష్టం చేశారు ఇదిలా ఉంటే హనుమాన్ జయంతి సందర్భంగా డీకే శివకుమార్ చేపట్టిన ట్వీట్ రాజకీయంగా చర్చనీయాంశమైంది కష్టాలను తొలగించే మారుతిరాయుడు ఆశీసులు అందరిపైనా ఉండాలని ఆయన ఆకాంక్షించారు బంగాళాఖాతంలో ఈ రోజు ఉదయం భూమి స్వల్పంగా కంపించింది దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ రెండుగా నమోదైనట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వెల్లడించింది ఉదయం సుమారు ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల సమయంలో సముద్ర గర్భంలో ముప్పై ఐదు కిలోమీటర్ల లోతున ఈ భూకంపం సంభవించినట్లు అధికారులు గుర్తించారు ఈ భూ ప్రకంపనల కారణంగా ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని ఎన్సీఎస్ తన ఎక్స్ ఖాతా ద్వారా తెలిపింది దీంతో తీర ప్రాంత ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు ఇదిలా ఉండగా గత నవంబర్ ఇరవై ఒకటో తేదీన హిందూ మహాసముద్రం ప్రాంతంలో కూడా ఇదే తరహాలో భూకంపం సంభవించింది ఆ సమయంలో భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ మూడుగా పది కిలోమీటర్ల లోతు నమోదైందని ఎన్సీఎస్ తన నివేదికలో పేర్కొంది దిత్వా తుఫాను బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారింది ప్రస్తుతం ఇది బంగాళాఖాతంలో తమిళనాడు తీరానికి సమాంతరంగా నెమ్మదిగా ఉత్తర దిశగా కదులుతోంది ఈ వాయుగుండం గంటకు సగటున ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోందని మరో రెండు రోజుల పాటు ఉత్తర దిశగా కదిలి చెన్నైకి సమీపంలో తీరం దాటడం లేదా సముద్రంలోనే బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు తీరానికి దగ్గరగా ప్రయాణించడం పొడిగాలులు వీయడం వల్లే తుఫాను బలహీనపడిందని ఇస్రో నిపుణులు తెలిపారు ఈ వాయుగుండం ప్రభావంతో రాయలసీమ దక్షిణ కోస్తాలో పలుచోట్ల మధ్య ఉత్తర కోస్తాలో అక్కడక్కడా సోమవారం వర్షాలు కురిశాయి వారం ఉదయం నుంచి బుధవారం ఉదయం వరకు దక్షిణ కోస్తాలో అనేక చోట్ల ఉత్తర కోస్తా రాయలసీమలో పలుచోట్ల వర్షాలు కోనసీమ పశ్చిమ గోదావరి నెల్లూరు తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది తుఫాను ప్రభావిత కలెక్టరేట్లలో కంట్రోల్ రూములు ఏర్పాటు చేసి అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోనసీమ పశ్చిమ గోదావరి నెల్లూరు తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది తీరం వెంబడి గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు మచిలీపట్నం నిజాంపట్నం ఓడరేవు కృష్ణపట్నం రేవుల్లో మూడవ నెంబరు మిగిలిన రేవుల్లో ఒకటో నెంబరు ప్రమాద హెచ్చరికను ఎగురవేశారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన కోనసీమ దిష్టి వ్యాఖ్యలపై పొలిటికల్ దుమారం రేగుతోంది పవన్ కళ్యాణ్ కామెంట్లపై ఘాటుగా స్పందిస్తున్నారు తెలంగాణ నేతలు పవన్ క్షమాపణ చెప్పకపోతే తెలంగాణలో ఒక్క సినిమా కూడా ఆడదంటూ వార్నింగ్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పవన్ కళ్యాణ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఇక పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు నన్ను బాధించాయి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి కోమటిరెడ్డి తెలంగాణ ప్రజల దిష్టి కాదు ఆంధ్ర పాలకుల వల్ల తెలంగాణ ప్రజలు ఫ్లోరైడ్ విషం తాగారని ఆవేదన వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే ఒక్క సినిమా కూడా ఆడదని వార్నింగ్ ఇచ్చారు సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా చెప్తున్నా క్షమాపణ చెప్పకపోతే ఒక్క థియేటర్లో కూడా సినిమా విడుదల కాదు మీది అని హెచ్చరించారు అయితే చిరంజీవి సూపర్ స్టార్ ఆయన మంచోడు కానీ పవన్ కళ్యాణ్కు రాజకీయ అనుభవం లేదనుకుంటా అందుకే అలా మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేసరదుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు చిరంజీవి ఏ సూపర్ మ్యాన్ ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు కానీ పవన్ కానీ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకుండా మాట్లాడిండో మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కాని దాని క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్న ఆడుతుంది చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు సినిమా ఆటోగ్రఫర్ మినిస్టర్ మినిస్టర్గా నేను చెప్తున్నా మాట వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినట్లు చెబుతున్న మద్యం కుంభకోణంలో మనీ లాండరింగ్కు సంబంధించిన కీలక రహస్యాలు బయటపడుతున్నాయి ఈ కేసులో ఏ నలభై తొమ్మిదవ నిందితుడిగా ఉన్న ముంబైకి చెందిన అనిల్ చోక్రా సెట్ విచారణలో ముడుపుల సొమ్ము ఎలా దారి మళ్లించింది వివరించినట్లు తెలుస్తోంది ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి ఏ వన్కి చెందిన బినామీ డిస్టిలరీల నుంచి వచ్చిన డెబ్భై ఎనిమిది కోట్ల రూపాయల షెల్ కంపెనీల ద్వారా బంగారం నగదు రూపంలోకి మార్చినట్లు చోక్రా అంగీకరించినట్లు సమాచారం సిట్ విచారణలో చోక్రా వెల్లడించిన వివరాల ప్రకారం ఊరు పేరు లేని వ్యక్తుల ఆధార్ పాన్ కార్డులు సేకరించి ముంబైలో ముప్పైకి పైగా షెల్ కంపెనీలను సృష్టించారు ఆదాన్ లీలా ఎస్పీవై ఆగ్రోస్ వంటి డిస్టిలరీల నుంచి వచ్చిన డబ్బును ఈ కంపెనీల ఖాతాల్లోకి మళ్లించారు ఆ తర్వాత ముంబైలోని చాముండా బులియన్స్ యజమాని చేతన్ కుమార్ ఇతర గోల్డ్ డీలర్ల సిండికేట్ ద్వారా సొమ్ముతో బంగారం కొనుగోలు చేశారు చివరిగా దుబాయ్లో ఉన్న చేతన్ కుమార్ తండ్రికి సంబంధించిన ఆర్థిక నెట్వర్క్ ను ఉపయోగించి మొత్తం నల్లధనాన్ని వైట్గా మార్చినట్టు చోక్రా వివరించినట్లు తెలిసింది వైసీపీ ప్రభుత్వంలో సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని సిట్ దర్యాప్తు చేస్తోంది ఈ కేసులో ఇప్పటికే జగన్ మాజీ ఐటీ సలహాదారు రాజ్ కసిరెడ్డి ఎంపీ మిథున్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహా పదమూడు మందిని సిట్ అరెస్ట్ చేసింది వారికి సంబంధించిన ఆస్తులను రెండు తెలుగు రాష్ట్రాల్లో జప్తు చేసింది ప్రస్తుతం ఒరిస్సా హైదరాబాద్లలో మరిన్ని ఆస్తుల జప్తుకు రంగం సిద్ధం చేస్తోంది చోక్రాను మరో రెండు రోజుల పాటు సిట్ అధికారులు విచారించనున్నారు గద్వాల్ జిల్లా కేంద్రంలోని ఎస్సీ వసతి గృహంలో కలుషిత ఆహారం తిని పదిహేను మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు ఈ మేరకు వారిని సిబ్బంది హుటాహుటిన స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్సను అందజేస్తున్నారు అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు వెల్లడించారు ఈరోజు ఉదయం అల్పాహారం తిన్న విద్యార్థులు యథావిధిగా పాఠశాలకు వెళ్లారు అరగంట అనంతరం విద్యార్థులకు వాంతులు కావడంతో వారిని ఆసుపత్రికి తరలించారు ఉదయం పెట్టిన ఉప్మాలో పురుగులు వచ్చాయని ఆ విషయాన్ని వార్డెన్కి చెప్పడంతో పడేశారని విద్యార్థులు తెలిపారు ఆ వెంటనే అట్టిపడ్లతో పాటు బిస్కెట్లు తిని స్కూలుకు వెళ్లగా కొద్దిసేపటికే అందరికీ కడుపు నొప్పి వాంతులైనట్లు తెలుస్తోంది

నల్గొండ జిల్లా కేంద్రంలో పన్నెండో వెల్త్ క్యాపిటల్ సర్వీసెస్ అనే సంస్థ రియల్ ఎస్టేట్ వెంచర్ పేరుతో ప్రజలను మభ్యపెట్టింది నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టండి మీకు వెంటనే ఒక గుంట భూమి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని అంతేకాకుండా ఇరవై ఐదు నెలల పాటు నెలకు పదహారు వేల చప్పున వడ్డీ ఇస్తామని గడువు పూర్తయ్యాక మీ మొత్తం డబ్బు ఎనిమిది లక్షలు తిరిగి చెల్లిస్తామని మాయమాటలు చెప్పి మోసం చేసింది ఇంత భారీ లాభం భూమి హామీతో ప్రజల ఆశలను ఆసరాగా చేసుకుని ఈ సంస్థ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు ప్రారంభంలో కొంతమందికి వడ్డీ డబ్బులు జమ చేసిన ఈ సంస్థ తర్వాత చేతులెత్తేసింది పెట్టుబడి పెట్టిన వారికి భూమి రిజిస్ట్రేషన్ చేయకపోవడం వడ్డీ డబ్బులు ఆగిపోవడంతో తాము మోసపోయామని గ్రహించిన బాధితులు ఇప్పుడు ఆందోళనకు దిగారు ఈ మోసం కేవలం నల్గొండకే పరిమితం కాలేదు రెండు రాష్ట్రాల్లోని మధ్యతరగతి దిగువ తరగతి ప్రజల కష్టార్జితాన్ని ఈ సంస్థ దోచుకుంది అత్యంత ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే ఈ పన్నెండు వెల్త్ క్యాపిటల్ సర్వీసెస్ సంస్థపై గతంలో హైదరాబాద్ నగరంలో కూడా ఆర్థిక నేరానికి సంబంధించిన కేసు నమోదైంది అప్పుడు పోలీసులు కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ సంస్థ మరోసారి రెచ్చిపోయి ఇంత పెద్ద మోసానికి పాల్పడిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పోలీసుల అలసత్వమే తమను ముంచేసిందని వారు వాపోతున్నారు ప్రస్తుతం బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు రంగంలోకి దిగారు సంస్థ యొక్క లీగల్ అడ్వైజర్ను అదుపులోకి తీసుకున్నారు వీళ్ళందరూ పైసలు వీళ్ళందరూ పైసలు వేసారు పైసలు వేసిన తర్వాత ఆ కంపెనీ బోర్డు దిప్పారు బోర్డు దిప్పినాక ఏం చెప్తుందంటే మేము ఇస్తాం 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 అనుకుంటే సంవత్సరం సంవత్సరం గడుపుకొచ్చు దానికి కానీ ఎక్కడో ఎక్కడో అక్కడ ఆ భూములు లేవు ఎక్కడో ఏదో అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ఎస్టేట్ భూములు అని కొన్ని అయ్యా నయ్య అని ఆ పనికిరాని భూములన్నీ తీసి ఇలా ఒక్కొక్కరికి కుంటా దానికి రోడ్డు లేదు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది శారదానగర్ పోస్టాఫీస్ ఎదురుగా ఉన్న ఓ షాప్ లో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి ఈ ఘటనలో నాలుగు ఫ్రిడ్జ్లు రెండు ఏసీలతో సహా పది లక్షలకు పైగా ఆస్తి నష్టం జరిగినట్టు సమాచారం సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలాన్ని చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు Arda girdi vallahi आर्मूर्जी एमएलए जीवनरे कांग्रेस नियोजक वर्ग इंचारज् विनय कुमार తీవ్రంగా ఆరోపణలు గుప్పించారు పది సంవత్సరాలుగా జీవన్ రెడ్డి చేసిన అవినీతి ఆక్రమణల భరతం పడతామని హెచ్చరించారు తన కోసం జీవన్ రెడ్డి నూట యాభై కోట్ల వరకు నష్టపోయాడని తెలిపారు విష్ణుజిత్ ఇన్ఫ్రా పేరుతో జీవన్ మాల్ విషయంలో పది మందికి అన్యాయం చేశారని ఎనభై కోట్ల రూపాయల క్రషర్ బకాయి ఉన్నారని ఆరోపించారు జీవన్ రెడ్డి బాధితులు తమను సంప్రదిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా డబ్బులు కక్కిస్తామని వినయ్ కుమార్ రెడ్డి సవాల్ చేశారు మోర్ దెన్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అబద్దాలు దొంగే దొంగే అంటున్నాడు అసలు మొదటి దొంగ హార్మోన్ నియోజకవర్గానికి జీవన్ రెడ్డి వాని అనుచర గుణం కనమా గుణం అయితే నిన్న రోజు అక్కడ ఉన్న వాళ్ళ కూడా వీడు మాట్లాడుతున్నాడు కానీ వాళ్ళందరికీ కూడా భయం ఒక పక్కకి అంటే రేపటి నుంచి నా సైట్ ఏమవుతుంది నా పరిస్థితి ఏంది నేను కట్టిన పైసల పరిస్థితి ఎట్లా అనే భయంతోనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉండడం జరిగింది ఆదివారం రోజు ఒక పెద్ద కామెడీ ఆర్మూర్కి పాండవ గాంధీ పెద్ద కామెడీ ఇక దాంట్లో వాడు జనతా గ్యారేజ్ అనే పదం వాడిండు ఫస్ట్ జనతా గ్యారేజ్ అంటే వానికి అసలు అర్థం అవుతుందా మరి ఏందా నాకు అర్థం కావట్లేదు జనతా గ్యారేజ్ అంటే ప్రజలకి ఎవరికైనా సమస్య ఉంటే ఇంటికి పిలిచి ఆ సమస్యల్ని తీర్చాలి కానీ పాండుగారు ఎట్లా అంటే ఎవడైతే ఈయనని నమ్మి వస్తాడో ఎవడైతే ఈ దొంగని నమ్మి వస్తాడో వాళ్ళందరి కూడా ఖతం చేయడమే పాండుగారి కార్యక్రమం వాడు కుమార్ చికెన్ అన్నాడు లేకపోతే మూరం అన్నాడు చూపించిన తప్ప ఈ రోజు వరకు కూడా నా సొంతంగా ఒక క్వింటాల్ ఇసుక కూడా మనం ఎక్కడ కూడా టన్ని ఇసుక కూడా మనం ఎక్కడ కూడా వాడలే ఇక మొరం అంటావు ఎప్పుడన్నా పక్కకు గుర్దయిందని చెప్పి ఓ రెండు మూడు ట్రిప్పుల మొరం ఒప్పించినా కావచ్చు తప్ప నేను ఇప్పటి వరకు కూడా ఎటువంటి అన్యాయం చేయలే యాక్చువల్గా నేను మాట్లాడద్దు మా నిజామాబాద్గా మా జిల్లా నాయకులు చెప్పారు ఇక చిల్లరగాని గురించి నువ్వెందుకు మాట్లాడుతూ వినాయి మనం నాయకులతోనే మాట్లాడిచ్చాయని చెప్పారు వచ్చే క్రమంలో కానీ వాడు మాట్లాడిన విధానం చూసి నేను మాట్లాడితేనే మళ్ళొక్కసారి వాడు కానీ వాని పక్కకున్న తొత్తులు కానీ మళ్ళీ ఒకసారి మాట్లాడాలని చెప్పి నేను తీసుకోవడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల లోకల్ బాడీ ఎలక్షన్ల యాభై మంది ఎంపీటీసీలు ఉంటే నేను బీజేపీ ఉన్నప్పుడు పదిహేను ఎంపీటీసీలు గెలిచిన ఒక జెడ్పీటీసీ గెలిచిన ఆరు కౌన్సిలర్లు గెలిచిన నీకు దమ్ముంటే జీవన్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యే అయినావు కదా నీకు ఛాలెంజ్ చేస్తున్నా నీకు దమ్ముంటే నువ్వు పదిహేను ఎంపీటీసీలు ఒక జీటీసీ ఆరు కౌన్సిలర్లు గెలుస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా ఒకటి ఒకటి నేను ఎక్కడైతే హామీలు ఇచ్చుకుంటూ వచ్చినానో అందరిని పిలుచుకుంటా సైట్లు అయితే సైటు భూమి అయితే భూమి ఇంకోటి అయితే ఇంకొకటి అన్ని ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా క్లియర్ చేసుకున్నా నేను ఆ దరిద్రుడు ఇయలకి ఒక వంద మందికి పేమెంట్లు ఇవ్వాలి వాళ్ళందరికీ చెప్తున్నా మీరు రండి నేను మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకొని పోతా అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నా భక్తుల గుర్తుంది పదహారు ఎకరాలు రీషేజ్ చేసుకున్నాడు రాత్రి రాత్రి రెండు వేల పదహారులో ఇంకొక పదహారు పద్దెనిమిది ఎకరాలు పహానీలా లెక్కించుకున్నారు ఇంకా నేను దాని జోలికి పోలే వాడు నిన్ననే నన్ను మేలు కోల్పిండు నువ్వు నన్ను వట్టి వదిలేసినావు నేను బలాదురుగుతున్నాడా అని చెప్పి నిన్న రోజు నన్ను మేలు కోల్పిండు అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నా అనుకుంటుకుంటూ కావచ్చు వాడు గాని వాడి పక్కకున్న తొత్తులు గాని ఎవడైనా డ్రామాలు చేస్తే ఆర్మూర్ల కబ్జాలు ఇంకొకటి అని చెప్పి చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన తప్పకుండా ప్రజల వద్దకి తీసుకెళ్తాం కనుక మిమ్మల్ని ఎవరిని కూడా ఇష్టపెట్టా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అట్లనే వాడు చెప్పిండు సీసీ కెమెరా కెమెరానట్ట మున్సిపల్ ఆఫీసులు ఉంటుందట ఉంటుందా ఎక్కడన్నా పాసిబుల్ అవుతుందా అట్లా వాళ్ళు హయాంలో అయింది కావచ్చు వాడు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకున్నాడు కావచ్చు మా హయాంలో అట్లా కాదు బ్రదర్ దొంగ దొంగనా కూడా నీ ఒక్కసారి మాట్లాడేటప్పుడు లిమిట్ లో ఉండి మాట్లాడు నీ పక్కకి ఎవరైతే తొత్తుల ఎవరైతే ఇస్తున్నారో వాళ్లే పోయి కబ్జాలు చేస్తారు వాళ్ళ భూమిలలోనే ఇరిగేషన్ భూమి ఉంది వాళ్ళ దాంట్లో ఎండోమెంట్ ల్యాండ్ ఉంది మాణికబండర్ల ల్యాండ్ ఉంది బండర్ల సుమారు రెండు వందల ఎకరాలు ఉంది ఆ రెండు వందల ఎకరాలకి అక్కడ ఏదైతే బోరిగాం మానిక్ బండర్ రెండు విలీన గ్రామాలు గనక దానికి ఐదు కోట్లు ఐదు కోట్లు మొత్తం కలిపి పది కోట్లు ఇచ్చింది మిత్రులు ఎంత పది కోట్ల వాన్ని బయట దిగానీ కన్నా వాన్ని తీసుకుపోయి జైల్లో పెట్టమని చెప్పి చెప్తా అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నా అట్లనే వాడు చాలా సంతోషం అవుతుంది మున్ని మధ్య ఓ మిత్రుడు చెప్పిండు ఈ పాండుగాడు ఫోన్ చేసిండు అట చేసే పక్కకి ఇంకో గొంతు ఉన్నది ఆ గొంతు గొంతునే ఆయనతో మాట్లాడు అన్నాడు మాట్లాడి మేము వినే వినేది ఇన్ఛార్జ్ తీసేస్తుంది కదా అని అంటుంటాడు వానికి ఎంత సంతోషం అంటే అరే భోశీకే నేను ఎడికెళ్ళొచ్చిందిరా నా దగ్గర ఒక కారు నిండకపోతుండరా రెండు వేల పదహారులో నువ్వు ఒక దొంగనా కొడుకు ఆరుమూర్లో ఉన్నా సరే ಮೆಟ್ಟು ಮೆಟೋ ಮೆಟೋ ಮೆಟೆ ಕಿನ್ನಿಕೆ